ఈరోజు గర్వంగా చెప్పగలము, కాలర్ ఎగరేసుకుని చెప్పగలం, గత 5 ఏళ్ల కాలంలో మేము చేసిన అభివృద్ధి, 5 సంవత్సరాల కాలంలో వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ కడప నగరాన్ని అభివృద్ధి పథంలోకి ముందుకు తీసుకెళ్లడం జరిగింది.
చేయలేదు మీరు. రోడ్లు లేవు, సరిగ్గా కాలువలు లేవు, ఏమీ లేవు. అసలు చేయొచ్చు ఏమన్నా?
ఈ కాలనీకి డెవలప్మెంట్ ఎక్కువ.
మీ పక్కనే ఉన్న ముందరే ఉన్న మినిస్టర్ కాలనీ డెవలప్ చేసుకున్నారు, పక్కన ఉన్న కాలనీకి డెవలప్ చేయలేదు.
డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా లేదు.
ఏమన్నా న్యాయమా చెప్పండి? మాజీ రెడ్డి మేడం ఎంతో చేసి మరి చేస్తా అన్నారు. ముస్లిమ్స్ అయ్యి ఒక ముస్లిమ్స్ చేయలేదు మీరు. మేడం హిందూ అని కాదు, ముస్లిమ్స్ అని కాదు, క్రిస్టియన్ కాదు, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు.
డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా చాలా ఘోరంగా ఉంది. కుక్కలు కూడా ఎక్కువ తిరుగుతున్నాయి.
నీళ్లు ఫెసిలిటీ కూడా ఇస్తానన్నారు.
కార్పొరేషన్ ఫెసిలిటీ కూడా కసువు తీసుకున్న వాళ్ళు కూడా 4 రోజులకు ఒకసారి వస్తున్నారు.
ఇట్లా చేయొచ్చా మీరు రూమ్ కి?
10 ఏళ్ళు ఉండి కూడా ఒక పని కూడా చేయలే ఆయన. అంజద్ బాషా ఆయన ఒక్క పని కూడా చేయలే.
తన రిక్వైర్మెంట్ తను తీసుకుంటాడు,
ఎన్నిసార్లు ఆయన దగ్గర పోయినాము, ఎన్నిసార్లు పోయినా మీ ఓట్లతో ఏం గెలవలేదని చెప్పి పంపించేస్తున్నాడు ఆయన.
తన బిల్డింగ్ కట్టుకుంటాడు. కానీ మనకు మాకు ప్రజలకి ఏమన్నా చేస్తాడా అసలు?
ఆయన దగ్గర కూడా 10 సార్లు అయినా పోయింటాం.
మినిస్టర్ కాలనీ ఫుల్ డెవలప్మెంట్, మన కాలనీ కొంచెం కూడా
Amjad బాషా గారు ఎందుకు పోలే? ఆయనకి ఎవరో
మినిస్టర్ కానీ బిల్డింగ్ కట్టుకున్నాడు, మన కాలంలో ముసలాళ్ళకి పడిపోతున్నారు.
డెవలప్మెంట్ లే. ఆ వాళ్ళ వెంచర్స్ ఎక్కువ అవ్వాలని, మన కాలనీ ఇది తక్కువ అవ్వాలని అంతా ఫుల్ డెవలప్మెంట్. వాటర్ సప్లై కూడా ఉంది మినిస్టర్ కాలనీలో, కరెంట్ సప్లై కూడా ఉంది, రోడ్ ఫెసిలిటీ ఉంది, డ్రైనేజ్ సౌకర్యం
కరెంటు ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ,
కరెంటు కానీ మా డబ్బులతో మేము వేయించుకున్నాం.
ఉంది, అన్ని ఉన్నాయి మినిస్టర్ కాలనీలో.
నా అక్కడ అంజద్ బాషా కానీ ఏం చేయలే మాకు. ఆహా, ఈసారి వచ్చి ఇట్లా అయిపోయినా మేము పో ఏం పోయింది పో అనేసి.
ఆ రోడ్లు కూడా లోపల అందరూ ఫ్యామిలీస్ వేసుకొని చేయించుకున్నారు.
చిన్న పిల్లలు కాలంలో ఇది అయిపోతున్నారు, ఫిట్ అయిపోతున్నారు, స్కూల్స్ పోయే కష్టము, డ్రైనేజ్ ముసలోళ్ళు ఉన్నారు.
ముసలోళ్ళు ఉన్నారు.
మీ డోర్ నెంబర్లు రాయండి. రాసేసినాక పక్కన నెంబర్లు రాయండి. మేము ప్రపోజల్
సరే మేడం.
మీరు రాయండి. ఈ పేపర్ నాకు కావాలా, ఈ పేపర్ కావాలా?
మీరు ఒక అప్లికేషన్ రాయండి మేడం అక్కడ.
आपका
అక్కడ రాయండి అమ్మా ఒక అప్లికేషన్.
आपका नाम भी लिखो, नंबर भी लिखो.
ఈ పేపర్లో కూడా రాయాలా మేడం?
ఈ పేపర్ నా ఆఫీస్
సరే మేడం.
రాసి చేసేసి డోర్ నెంబర్ కూడా రాసియాలి. ప్రపోజల్లో పెట్టాలి డోర్ నెంబర్.
సరే సరే మేడం, రాస్తాను.
ఇది రాసేసి రామచంద్ర ఉంటున్నావా?